ఈ రోజు మనం హైదరాబాద్ ఫీల్ఖానా తోప్ఖానా మసీద్ దగ్గర ఉన్నటువంటి వన్ స్టార్ బ్యాంగిల్స్ కి అయితే వచ్చేసాం. సో వీళ్ళ దగ్గర ఏంటంటే ముఖ్యంగా వీళ్ళు మెయిన్ గా బ్యాంగిల్స్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ తో పాటు కాస్మెటిక్ ఐటమ్స్ కానివ్వండి, అలాగే హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, జ్యువెలరీ ఐటమ్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఈ స్టోర్ లో వీళ్ళ దగ్గర ఏమేం కలెక్షన్స్ ఉంటాయో ఆ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో చూపించబోతున్నాను. అంటే వీళ్ళ దగ్గర ఏ కలెక్షన్స్ దొరుకుతాయో అవన్నీ కూడా వీడియోలో చూపిస్తాను. సో స్టార్టింగ్ వచ్చేసరికి బ్యాంగిల్స్ లో వీళ్ళ దగ్గర డజన్ 4 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో డిజైన్ బట్టి, ప్యాటర్న్ బట్టి ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో డజన్ 4 బ్యాంగిల్స్ ఏంటో అవి నేను మీకు చూపిస్తాను. సో చూడొచ్చు, ఇవేంటంటే బండిల్ బ్యాంగిల్స్, గ్లాస్ బ్యాంగిల్స్, మట్టి గాజులు అంటారు కదా, అవి డజన్ 4 రూపీస్. ఇందులో ఏంటంటే 12 డజన్స్, 24 డజన్స్ అలా ఉంటాయన్నమాట. అలా మీరు పర్చేస్ చేసుకోవాలి. ఇవి గ్లాస్ లోనే క్రిస్టల్ బ్యాంగిల్స్. అండ్ ఇందులో కూడా మీకు ఇలా గ్లిటర్ బ్యాంగిల్స్ కావాలనుకున్నా ఇందులో కలర్ ఆప్షన్స్, సింగిల్ కలర్ అయినా 3 కలర్ ఆప్షన్స్ అయినా సరే దొరుకుతాయి. అండ్ మీకు ఇలాగా గ్లాస్ కట్ బ్యాంగిల్స్ అంటారు కదా, సో ఇవి గ్లాస్ కట్ బ్యాంగిల్స్. ఇందులో బ్రైట్ కలర్స్, స్పెషల్ గా గ్రీన్ కావాలనుకున్నా, రెడ్ కావాలనుకున్నా, ఇలా మెరూన్ కావాలనుకున్నా, ఎల్లోలో కావాలనుకున్నా ఈ కలర్స్ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా గ్లాస్ బ్యాంగిల్స్ లోనే 3 కలర్ కాంబినేషన్స్. చాలా మంది ఏంటంటే ఒకటే కలర్ కాకుండా ఇలా 3 కలర్స్ సెట్ లా తీసుకుంటారు. సో మీకు ఇందులో కూడా special colours, festival purpose special colours కావాలంటే స్పెషల్ దొరుకుతాయి. ఇలా గ్రీన్, రెడ్, ఇలా మల్టీ కలర్, ఇవన్నీ కూడా బండిల్ బ్యాంగిల్స్. మీకు ఎన్ని అంటే అన్ని తీసుకోవచ్చు. సో ఇందులో స్పెషల్ వైట్, స్పెషల్ ఇలాగా గ్లిటర్ ప్యాటర్న్ కానివ్వండి. అండ్ ఇవి వచ్చేసరికి ఇవి డజన్ 4 రూపీస్ బ్యాంగిల్స్ ఇవన్నమాట. ఇందులో కూడా 3 కలర్స్ ఉంటాయి, స్పెషల్ కలర్స్ ఉంటాయి. అండ్ మీకు ఇందులో ఇలా గ్లిటర్ ప్యాటర్న్ ఉంటుంది. ఇవన్నీ కూడా బండిల్ బ్యాంగిల్స్ అనమాట. చూడొచ్చు, మీరు ఏది పర్చేస్ చేసుకున్నా సరే డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. హోల్సేల్ ఏదైనా సరే బండిల్ వైజ్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ మెటల్లోనే సైడ్ బ్యాంగిల్స్ చూస్తున్నామండి. ఇవి 4 4 వస్తాయి. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఫ్యాన్సీ మెటల్ బ్యాంగిల్స్ అనమాట. సేమ్ సైజ్ వస్తాయి, కలర్స్ డిఫరెంట్ వస్తాయి. సో ఇది సెట్ వైజ్ తీసుకోవాలి. ప్రెసెంట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి వీళ్ళ దగ్గర తక్కువ ప్రైజెస్ కి అవైలబుల్ గా ఉన్నాయి. సో చూడొచ్చు, ఇందులో సైజెస్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్లెయిన్, అలాగే లీఫీ ప్యాటర్న్, ఇలా బీడ్స్ కాంబినేషన్, ఇలా హెవీ లుక్ లో కావాలంటే హెవీ లుక్ లో, ఇవన్నీ కూడా బండిల్ బ్యాంగిల్స్ ఇలా సెట్ వైజ్ పర్చేస్ చేసుకోవాలన్నమాట. ఇవి 299 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. Heavy stone pattern with crystal bead combination అనుకుంటే ఈ ప్యాటర్న్ తీసుకోవచ్చు. అండ్ మీకు ఇలాగా బీడ్స్ అండ్ స్టోన్ కాంబినేషన్ అనుకుంటే ఈ ప్యాటర్న్ తీసుకోవచ్చు. అండ్ మీకు బాక్స్ ఐటమ్ కావాలనుకున్నా సరే చూడొచ్చు, ఇలా ఇవన్నీ కూడా గోల్డ్ బ్యాంగిల్స్ అంటారు కదా, గోల్డ్ బ్యాంగిల్స్ లోనే బాక్స్ ఐటమ్. సో దీంతో పాటు బాక్స్ లో కూడా మీకు ఇలా హెవీ బ్రైడల్ వేర్ కలెక్షన్స్ వస్తాయి. మిక్స్డ్ బ్యాంగిల్స్ అంటారు కదా, సో ఇట్లాగా ఇందులో గ్లాస్ లోనే చూస్తున్నాము, విత్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మీకు హెవీ లుక్ లో కావాలంటే ఈ ప్యాటర్న్ కానివ్వండి. అలాగే వాటర్ కలర్ కాంబినేషన్స్ అంటారు కదా, గ్లాస్ లోనే ఇలాగ transparent colours with stone pattern కానివ్వండి, ఇలా హెవీ లుక్ కానివ్వండి, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్. అండ్ వీటితో పాటు మెటల్ లోని ఇలా 4 బ్యాంగిల్స్ విత్ సీజెడ్ స్టోన్స్, అలాగే ఇలా బ్రైట్ కలర్స్ అంటే బ్రైట్ కలర్స్, అలాగే లైట్ కలర్ కాంబినేషన్స్ లో కూడా ఉంటాయి. సో ఇలాగా సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. సో ఇందులో కూడా సింగిల్, 2 లైన్, 3 లైన్ ఇట్లాగా కొంచెం హెవీ కావాలంటే హెవీ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి సైడ్ బ్యాంగిల్స్. ఇవేంటంటే డిఫరెంట్ సైజెస్ వస్తాయి, సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ సైజెస్. ఇది చిన్నపిల్లలు చూస్తున్నాము. సో ఇవి వచ్చేసరికి చూడొచ్చు 240 రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ వైట్ స్టోన్స్ లో చూస్తున్నాము. మీకు ఇందులో గోల్డ్ అంటే గోల్డ్, అండ్ ఇలా మిర్రర్ ప్యాటర్న్ అంటే మిర్రర్ ప్యాటర్న్. మీకు ఇందులో మల్టీ కలర్ కాంబినేషన్స్ కావాలంటే మల్టీ కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయి. అండ్ దీంతో పాటు కనుక చూసుకున్నట్లయితే మెటల్లో 2 లైన్ 3 లైన్ బ్యాంగిల్స్ కావాలనుకుంటే ఇవి కూడా దొరుకుతాయి అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ స్పెషల్ గా ఇలాగా స్టోన్ అలాగే పర్ల్ కాంబినేషన్ లో కావాలనుకుంటే ఇలా ప్లెయిన్ అంటే ప్లెయిన్ దొరుకుతుంది. అలాగే దీంతో పాటు స్టోన్స్ మల్టీ కలర్ అంటే multi colour, 2 colour combination అంటే 2 కలర్ కాంబినేషన్ దొరుకుతుంది. అండ్ ఇందులోనే గోల్డ్ కాకుండా వైట్ లో కావాలనుకుంటే ఇలా వైట్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా కలెక్షన్స్ చూడొచ్చు. సో ఇవేంటంటే కొంచెం ఎక్స్క్లూజివ్. ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే మెటల్ వస్తాయి, కాకపోతే కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్ని కూడా వాటర్ కలర్స్ లా ఉంటాయి అనమాట. ఇందులో బ్రైట్ దొరుకుతాయి, లైట్ కలర్స్. ప్రెసెంట్ ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుందండి. 399 రూపీస్ కి సెట్ అంతా వస్తుంది. ఇందులో సేమ్ సైజ్ వస్తాయి, కలర్స్ అనేవి డిఫరెంట్ వస్తాయి. 4 4 బ్యాంగిల్స్, 6 6 బ్యాంగిల్స్ లాగా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఇలా సేలింగ్ పర్పస్ కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి. అండ్ ఇందులో చూసుకున్నట్లయితే ఇది 80 రూపీస్ పడుతుంది, 2 డజన్స్ అంటే 4 బ్యాంగిల్స్ 20 రూపీస్ వస్తుంది అనమాట. ఇందులో కూడా గోల్డ్ వస్తుంది. అలాగే మీకు ఇలా సిల్వర్ టైప్ కావాలి, వైట్ స్టోన్స్ అనుకుంటే వైట్ స్టోన్స్. సో ఇలాగా మెటల్లోనే చూడొచ్చు. ఇవన్నీ కూడా సింపుల్ స్టోన్స్ కానివ్వండి, హెవీ స్టోన్స్ కానివ్వండి, లైట్ కలర్స్ కానివ్వండి, బ్రైట్ కలర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సెట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా 6 సైడ్ బ్యాంగిల్స్ అంటారు కదా, 6 బ్యాంగిల్స్. ఇవేంటంటే ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి, 199 రూపీస్కి వస్తాయి అనమాట. 6 bangles special gold colour. And మీకు ఇలా మల్టీ కలర్ కానివ్వండి, స్టోన్స్ లో కూడా simple stones, 2 colour combinations, mirror combination, ఇలా ఈ ప్యాటర్న్ లో కావాలనుకుంటే ఇవన్నీ కూడా మనకి ఆఫర్ లో ఉన్నాయన్నమాట. అండ్ వీటితో పాటు కనుక చూసుకున్నట్లయితే ఇలాగ పర్ల్ బ్యాంగిల్స్, పర్ల్ బ్యాంగిల్స్ లో కూడా ఇవన్నీ కూడా మోడల్స్ చూడొచ్చు. సింగిల్ స్టోన్స్ కానివ్వండి, పర్ల్ అండ్ స్టోన్ కాంబినేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయి అనమాట. డిఫరెంట్ సైజెస్ వస్తాయి అండ్ కంప్లీట్ గా సెట్ వైజ్ తీసుకోవాలి, హోల్సేల్ కాబట్టి. ఇవన్నీ కూడా ఇలా క్రిస్టల్ బ్యాంగిల్స్ కానివ్వండి. అండ్ ఇవి వచ్చేసరికి 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అనమాట. చూడొచ్చు, ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్, వారంటీ ఉంటాయి. ఇవి ఏంటంటే 4 4 బ్యాంగిల్స్, ఇవేంటంటే 60 రూపీస్ పడతాయి. ఇందులో హెవీ లుక్ లో కావాలంటే హెవీ లుక్, సింపుల్ అంటే సింపుల్, అండ్ ఆల్ సైజెస్ ఉంటాయి. 6 months warranty కూడా ఇస్తున్నారు. అండ్ వీటితో పాటు మన దగ్గర all type of bangles and ఇలాగ నల్ల పూసలు చూడొచ్చు. ఇవన్నీ కూడా నల్ల పూసలు అనమాట. ఇలా 12 12 పీసెస్ లాగా వస్తాయి, షార్ట్ లెంత్ లో వస్తాయి. ఫ్యాన్సీ స్టోర్స్ వాళ్ళు ఇలాంటివి యూజ్ చేసుకోవడానికి, సేల్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్. ఓన్లీ లాకెటే కావాలనుకునే, ఇలా gold and black bead combination లో కావాలనుకునే ఇవన్నీ కూడా మోడల్స్ అనమాట. ఇదంతా కూడా ప్యాక్ లాగా తీసుకోవాలి. ఇది ఏంటంటే 10 రూపీస్, 4 రూపీస్ అలా స్టార్ట్ అవుతాయండి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా బిందీస్. బిందీస్ మన దగ్గర 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలా చూడొచ్చు. ఇలా మల్టీ కలర్ బిందీస్ కావాలనుకున్నా, స్పెషల్ గా వైట్ లో కావాలనుకున్నా, white and black colour combination లో హెవీ లుక్ లో కావాలనుకున్నా, అండ్ మీకు ఇలా స్టోన్స్ లోనే మల్టీ కలర్స్ కావాలనుకున్నా, మెరూన్ లో కావాలనుకున్నా, రౌండ్ టైప్ స్టిక్కర్స్ కావాలనుకున్నా, అలాగే మీకు నిలువు బొట్లు అంటారు కదా, అలా కూడా దొరుకుతాయి అనమాట. సింపుల్ నుంచి హెవీ వరకు. అండ్ బిందీస్ లో కూడా 1 రూపీ నుంచి స్టార్ట్ అయ్యి సింపుల్ డైలీ వేర్ నుంచి బ్రైడల్ వేర్ కలెక్షన్స్ కూడా దొరుకుతాయి అనమాట. సో ఏదైనా సరే ఇలా సెట్ వైస్ తీసుకోవాలండి. ఈ సెట్ వైస్ మీరు పర్చేస్ చేసుకుంటే ప్రైజెస్ అనేవి మనకి బెస్ట్ ప్రైజెస్ లో వస్తాయి. సేలింగ్ పర్పస్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్. రబ్బర్ బ్యాండ్స్ ఇలా ప్యాకెడ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ప్యాకింగ్ వస్తాయి. ఇలా 3 3 సెట్స్ లా వస్తాయి అనమాట. మీరు చూసుకున్నట్టయితే స్టోన్ ఐటమ్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది, ఇలా క్రిస్టల్ బీడ్స్ కాంబినేషన్, ఇవన్నీ కూడా ప్యాకింగ్ వైజ్ వస్తాయి అనమాట. సో హెయిర్ క్లిప్స్ లో కనుక మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ 2 రూపీస్, 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇలా కిడ్స్ దగ్గర నుంచి బాక్స్ ఐటమ్స్ అనమాట. ఇలా చిన్న చిన్న బటర్ఫ్లై మోడల్స్ కానివ్వండి, అండ్ మీరు చూసుకున్నట్లయితే ఫ్లవర్ ప్యాటర్న్ కానివ్వండి, అలాగే లీఫ్ ప్యాటర్న్ కానివ్వండి, ఇవన్నీ కూడా మోడల్స్ అనమాట. మీకు ఇందులో ఏంటంటే స్పెషల్ బ్లాక్ కావాలనుకున్నా, మల్టీ కలర్స్ కావాలనుకున్నా, వాటర్ టైప్ కలర్స్ లో కావాలనుకున్నా, అండ్ ఇలా సెంటర్ క్లిప్స్ లో కావాలనుకున్నా సరే దొరుకుతాయి అనమాట. సో ఇందులో కూడా మీకు ప్లెయిన్, ప్రింటెడ్, అలాగే గ్లిటర్ ప్యాటర్న్ అంటే గ్లిటర్ ప్యాటర్న్, ఫ్యాన్సీ లుక్ లో కావాలంటే ఫ్యాన్సీ లుక్ లో అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే కొరియన్ క్లిప్స్. ఈ క్లిప్స్ అన్ని కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి. చూడొచ్చు, ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. అలాగే బాక్స్ ఐటమ్ ఎక్కువ ఫ్యాన్సీ స్టోర్స్ లో ఏంటంటే ఇలా బాక్స్ ఐటమ్ అనేది బాగా వెళ్తుంది కదా. సో అందులో ఆ మోడల్లో ఇలా బాక్సెస్ కూడా దొరుకుతాయి. Small size, big size, butterfly, flower, ఇలా స్టోన్ ఐటమ్ ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. సో దీంట్లో కూడా బాక్స్ లో కూడా కొరియన్ ఐటమ్ ఉంటుంది. సో ఇవే కాదు, మీకు ఇలాగా సింబల్ టైప్ క్లిప్స్ కానివ్వండి, సెంటర్ క్లిప్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల క్లిప్స్ దొరుకుతాయి. అండ్ దీంతో పాటు మీరు చూసుకున్నట్టయితే మెటల్ క్లిప్స్. మెటల్ క్లిప్స్ లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. స్టోన్ ప్యాటర్న్ ఉంటుంది, ఇలా ప్లెయిన్ అంటే ప్లెయిన్, అండ్ ఇలాగా పర్ల్ కాంబినేషన్ లో కావాలంటే ఇలా పర్ల్ కాంబినేషన్ లో కూడా దొరుకుతాయి అనమాట. సో ఇవన్నీ కూడా డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ సెంటర్ క్లిప్స్ లోనే హెవీ స్టోన్స్ లో కావాలనుకుంటే మెటల్ లో చూస్తున్నాము. ఇవన్నీ కూడా స్పెషల్ కలర్స్ ఉంటాయి. మల్టీ కలర్స్ అంటే మల్టీ కలర్స్, సేమ్ కలర్ అంటే సేమ్ కలర్ దొరుకుతుంది. అండ్ రబ్బర్ బ్యాండ్స్ లో కూడా ఇలా బాక్స్ ఐటమ్ కావాలనుకుంటే ఇలా బాక్స్ ఐటమ్ కూడా దొరుకుతుంది అనమాట. కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. అండ్ ప్లెయిన్ అంటే ప్లెయిన్, మీకు ఇలా ప్రింటెడ్ అంటే ప్రింటెడ్, సింపుల్ గా అంటే సింపుల్ గా కూడా దొరుకుతాయి. అండ్ క్లిప్స్ లో కూడా మీకు ఇలాగా సింపుల్ గా కావాలి అని అనుకుంటే ఇలా ప్యాక్డ్ ఐటమ్ కూడా దొరుకుతుందండి. బటర్ఫ్లై ప్యాటర్న్ కానివ్వండి. అండ్ ఇవన్నీ కూడా రబ్బర్ బ్యాండ్స్ అనమాట. రబ్బర్ బ్యాండ్స్ లో చూడొచ్చు ప్రింటెడ్ అండ్ మీకు 2 కలర్ కాంబినేషన్. అండ్ ఇవన్నీ కూడా రబ్బర్ బ్యాండ్స్ లో మోడల్స్. ఇందులో 12 పీస్ ప్యాక్ వస్తుంది. 12 పీస్ ప్యాక్ లా మీరు తీసుకోవాలి. రబ్బర్ బ్యాండ్స్ కూడా 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. బుర్కాలో మీకు ఇలాగా మెటల్లో కావాలనుకున్నా, అలాగే ఇలా స్టోన్ ఐటమ్ కావాలనుకున్నా, ప్లెయిన్ లో కావాలనుకున్నా సరే బుర్కా పిన్స్ లో ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. సో ఇందులో కూడా మీకు ఇలా క్రిస్టల్ బీడ్స్, ఇలా క్లిప్ టైప్ మోడల్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనము ఇలా ఇయర్ రింగ్స్ అండి. సింపుల్ ఇయర్ రింగ్స్ నుంచి హెవీ ఇయర్ రింగ్స్ వరకు అన్ని దొరుకుతాయి. అండ్ ఇది వచ్చేసరికి కాస్మెటిక్ సెక్షన్. కాస్మెటిక్ సెక్షన్ లో ఇలా లిప్స్టిక్స్ దగ్గర నుంచి అన్ని రకాల మోడల్స్ దొరుకుతాయి అనమాట. లిప్స్టిక్ ఈచ్ పీస్ వచ్చేసరికి 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బ్రాండ్ అని బట్టి మీకు ప్రైస్ అనేది ఉంటుంది. మీకు ఇలాగా లిక్విడ్ మ్యాట్ లిప్స్టిక్స్ కావాలనుకుంటే మ్యాట్ లిప్స్టిక్స్ దొరుకుతాయి. సో ఇదంతా కూడా ఇలా సెట్ లాగా తీసుకోవాలన్నమాట. ఫ్యాన్సీ స్టోర్ రన్ చేసే వాళ్ళు ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి హోల్సేల్ గానీ. సో ఇవేంటంటే హెయిర్ రిబ్బన్స్, స్కూల్స్ పోయే పిల్లలకి వాళ్ళకి ఇలా సేల్ రిబ్బన్స్ అనేవి జల్లు వేస్తారు కదా, ఆ రిబ్బన్స్ అన్నమాట. ఇది కూడా బండల్ లాగా ఉంటుంది. పైన అన్ని కూడా కలర్స్ చూడొచ్చు. అండ్ లిప్స్టిక్స్ లోనే కొన్ని మోడల్స్ ఇలా బ్రాండెడ్ కావాలని అనుకుంటే ఇలా బ్రాండెడ్ కూడా దొరుకుతాయి అనమాట. సో చూడొచ్చు, ట్రాన్స్పరెంట్ ఉంటాయి, గ్లాస్ టైప్ లిప్స్టిక్స్. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్స్ చూస్తున్నాము. మీకు బడ్జెట్ లో కావాలనుకున్నా, ప్రీమియం క్వాలిటీలో కావాలనుకుంటే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇలాగా పార్లర్స్ కి యూజ్ అయ్యే స్క్రబ్స్ కానివ్వండి. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా చిన్న చిన్న మేకప్ కిట్స్ కానివ్వండి, ఇలాగ పాకెట్ ఫ్రెండ్లీ దొరుకుతాయి. అండ్ కొంచెం మీడియం లో కావాలనుకుంటే ఇలా మీడియం లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో చూడొచ్చు, ఇందులో కూడా హార్ట్ షేప్ కానివ్వండి, రౌండ్ షేప్, ఫ్లవర్ షేప్ ఈ ప్యాటర్న్స్ లో కూడా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ మేకప్ కిట్స్. అండ్ ఇవి మిర్రర్స్, అలాగే ఫేషియల్ జెల్స్, ఇలాగా బీబీ క్రీమ్స్ కానివ్వండి, అండ్ ఇక్కడ పర్ఫ్యూమ్స్ కానివ్వండి, ఇలాగ కాజల్ కానివ్వండి, టిష్యూస్, అలాగే వ్యాక్స్ స్ట్రిప్స్, అండ్ ఇలా రోజ్ వాటర్స్ కానివ్వండి, అండ్ ఇలా విటమిన్ ఈ క్యాప్సూల్స్ కానివ్వండి, అలాగే ఫేస్ అంటే పౌడర్ పఫ్స్ కానివ్వండి, ఇలాగా మేకప్ పౌచెస్ కానివ్వండి, అండ్ ఇలా బాక్స్ ఐటమ్, ఫేస్ వాష్లు, ఇవన్నీ కూడా హోల్సేల్ కాబట్టి హోల్సేల్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా లిప్ బామ్స్ కూడా మీకు ఏంటంటే 240 రూపీస్ పడుతుందండి బాక్స్ అంతా కూడాని. ఇవి ఏంటంటే 5 5 రూపీస్, 10 10 రూపీస్ కింద మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. స్ట్రాబెరీ లిప్ బామ్స్. అండ్ ఇవి వచ్చేసరికి రోజ్ వాటర్ ప్యాక్. సో చూడొచ్చు, rose water pack, nail polish remover, ఇలాగ పెట్రోలియం జెల్, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్. ఇలా హెయిర్ యాక్సెసరీస్, హెయిర్ ఎక్స్టెన్షన్స్ కానివ్వండి, ఇలా కోమ్స్ కానివ్వండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెయిల్ పాలిషెస్ చూడొచ్చు. నెయిల్ పాలిషెస్ ఏంటంటే ఈచ్ పీస్ 5 రూపీస్ పడుతుంది. మీకు ఇలా స్పెషల్ కలర్స్ కావాలనుకున్నా, ఇలా మల్టీ కలర్స్ కావాలనుకున్నా, కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలనుకున్నా సరే అవైలబుల్ గా ఉంటాయి. సో ఇవే కాదండి, మేకప్ బాక్సెస్ కానివ్వండి, అలాగే హైలైటర్స్ కానివ్వండి, ఇట్లా చూసుకున్నట్లయితే I shades కానివ్వండి, ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఐలైనర్, మస్కారా ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. సో ఇవే కాదు, బీబీ క్రీమ్స్, ఫౌండేషన్స్, అలాగే మీరు చూసుకున్నట్లయితే మేకప్ పౌడర్స్ కానివ్వండి, ఇవన్నీ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇవే కాకుండా చిన్నపిల్లల క్లిప్స్ కూడా దొరుకుతాయండి ఇక్కడ చూసుకున్నట్లయితే. సో ఇవన్నీ కూడా థీమ్స్, కార్టూన్ థీమ్స్, అలాగే యానిమల్ థీమ్స్, ఫ్రూట్స్, ఇలా డిఫరెంట్ క్లిప్స్, టిక్ టాక్స్ అన్నమాట. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మోడల్స్ రిబ్బన్ టైప్ ఉంటాయి, అలాగే ఫ్రూట్స్ ఉంటాయి, యానిమల్స్ థీమ్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లాగా ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. ఇయర్ రింగ్స్ లో స్టార్టింగ్ 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇలా హ్యాంగింగ్ టైపు, స్టోన్ టైపు, మీరు చూసుకున్నట్లయితే ఇలాగ ఫ్లవర్ హార్ట్ షేప్స్ కానివ్వండి, బటర్ఫ్లై మోడల్ కానివ్వండి, ఇవి జుమ్కా స్టైల్లో మెటల్లో కావాలంటే మెటల్లో కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇలా బాక్స్ ఐటమ్ కావాలి ప్రీమియం క్వాలిటీలో అనుకుంటే ఇలా ప్రీమియం క్వాలిటీలో దొరుకుతాయి అనమాట. సో ఇలాగ స్టోన్స్, సీజెడ్స్, ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ లో ఇవన్నీ కూడా కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ హెయిర్ క్లిప్స్ అనమాట. ఇలా బౌ టైప్ లో హెయిర్ సైడ్ క్లిప్స్ అనమాట. సెంటర్ క్లిప్స్ లా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో కూడా బాగా ట్రెండ్ అవుతాయి. అండ్ ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్ క్లిప్స్. ఇవి వచ్చేసరికి Korean item. And tick talks, tick talks plain అంటే ప్లెయిన్, మీకు స్టోన్ అంటే స్టోన్, సెంటర్ క్లిప్స్ లో కూడా మోడల్స్ చూడొచ్చు. ఇవన్నీ కూడా మోడల్స్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఇలాగా రింగ్స్, సో ఇవన్నీ కూడా చూడొచ్చు. హ్యాండ్ ఫింగర్ రింగ్స్ అనమాట. ఇవి ఏంటంటే 1 డజన్, 2 డజన్, 4 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. 2 రూపీస్, 4 రూపీస్ ఇట్లా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ దీంతో పాటు కనుక మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా నెక్ సెట్స్, కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటాయి అనమాట. చోకర్స్ ప్రీమియం క్వాలిటీలో కావాలనుకుంటే ఇలాంటి చోకర్స్ కూడా తీసుకోవచ్చు. వైట్ స్టోన్స్ కానివ్వండి, ఇలాగా బ్లాక్ స్టోన్స్ అండ్ ఇలా గోల్డ్ స్టోన్స్, ఇవన్నీ ప్రీమియం క్వాలిటీలో కావాలంటే ప్రీమియం క్వాలిటీలో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవే కాదండి, శారీ పిన్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా శారీ పిన్స్ అనమాట. శారీ పిన్స్ కూడా 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు stone item, plain item, printed item, ఇవన్నీ కూడా శారీ పిన్స్. అండ్ ఇవి వచ్చేసరికి సైడ్ హెయిర్ పిన్స్, అలాగే టిక్ టాక్స్ లో డిజైన్స్ అనమాట. స్టోన్ ఐటమ్ కావాలనుకుంటే ఇలా స్టోన్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. ప్లెయిన్ అంటే ప్లెయిన్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా కలెక్షన్స్ అన్ని ఏమేమి ఉన్నాయో. ఇవే కాకుండా bridal wear collections and bangles లో కూడా సో చూడొచ్చు, ఇలా మెటల్ బ్యాంగిల్స్ బాక్స్ ఐటమ్ కూడా దొరుకుతుంది బ్రైడల్ వేర్ కలెక్షన్స్ లో. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ఉంటాయండి. వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి అన్ని రకాల డిజైన్స్, అన్ని రకాల ప్యాటర్న్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ప్రైజెస్ కూడా బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ కి ప్రొవైడ్ చేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర ప్రైజెస్ చూసుకున్నట్లయితే హోల్సేల్ ప్రైజెస్ కి దొరుకుతాయి. ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటే హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వైజ్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. అండ్ మంచి బిజినెస్ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో ఎవరైనా ఇంట్లో ఉంటూ చిన్న పిల్లల నుంచి, అంటే మీరు చూసుకున్నట్లయితే చదువుకునే వాళ్ళ దగ్గర నుంచి, అలాగే హౌస్ వైఫ్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఇంట్లో కూర్చొని సింపుల్ గా తక్కువ బడ్జెట్ లో బిజినెస్ చేసుకోవాలనుకుంటే బెస్ట్ బిజినెస్ అని చెప్పొచ్చండి. అండ్ వీళ్ళకి సంబంధించిన complete address details and contact numbers కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు విజిట్ చేసి అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. All over India courier facility ఉంటుంది. అండ్ మినిమం పర్చేస్ వచ్చేసరికి 5000 రూపీస్. అండ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే వాళ్ళకి గైడెన్స్ కూడా ఇస్తారండి. అండ్ మీకు ఎంతకి సేల్ చేయాలి, మీకు ప్రాఫిట్ ఎంత ఉంటుంది, మీ ఏరియాని బట్టి గైడెన్స్ కూడా ఇస్తారు. కాబట్టి హ్యాపీగా బిజినెస్ చేసే వాళ్ళు స్టార్ట్ చేసేయచ్చు.